అమెరికా పర్యటనలో భాగంగా భారత ప్రధాని నరేంద్ర మోదీ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో భేటీ అయ్యారు. ఈ భేటీలో ఇరు దేశాల సంబంధాలపై ఇద్దరు నేతలు కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్ అమెరికా కలిసి ఉండాలని, ఒకరిని ఒకరు మిస్ అయ్యామంటూ ఆలింగనం చేసుకొని సరదాగా ముచ్చటించారు. ఇరు దేశాల మధ్య వ్యూహాత్మక అంశాలపై, సుంకాలు, వలసలపై ప్రధానంగా చర్చించారు. మరోవైపు అంతకుముందు మోదీ ట్రంప్ కేబినెట్ లో కీలకంగా వ్యవహరిస్తున్న ఎలాన్ మస్క్ అమెరికా జాతీయ భద్రతా సలహాదారు వాల్జ్ తో భేటీ అయ్యారు.
అమెరికా పర్యటనలో ఉన్న ప్రధాని మోదీ ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో భేటీ అయ్యారు. రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు చేపట్టిన తర్వాత మోదీ తొలిసారిగా అమెరికా పర్యటనకు వెళ్లారు. ఫ్రాన్స్ నుంచి బుధవారం నేరుగా అమెరికా చేరుకున్న మోదీ వాషింగ్టన్లో దేశ అధ్యక్షుడి అతిథి గృహమైన బ్లేయర్ హౌస్లో బస చేశారు. భారత కాలమానం ప్రకారం శుక్రవారం తెల్లవారుజామున 3 గంటల సమయంలో మోదీ ట్రంప్ మధ్య భేటీ ప్రారంభమైంది. ఈ సందర్భంగా ఇరు దేశాల మధ్య సంబంధాలపై ఇద్దరు నేతలు కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్ అమెరికా కలిసి ఉండడం చాలా ముఖ్యమని అన్నారు. అలాగే సుంకాలు, వలసలు, ఇరు దేశాల వ్యూహాత్మక అంశాలపై ప్రధానంగా చర్చించారు. ఆప్యాయంగా ఆలింగనం చేసుకున్న ఇరు దేశాధినేతలు చాలాసేపు ముచ్చటించారు. మిమ్మల్ని చాలా మిస్ అయ్యా అంటూ మోదీతో వ్యాఖ్యానించిన ట్రంప్, నాకు కూడా మిమ్మల్ని చూడడం ఆనందంగా ఉందని బదులిచ్చారు ప్రధాని మోదీ. ఈ సమావేశం అనంతరం ఇరువురు నేతలు మీడియాతో మాట్లాడారు. భారత్కు మోదీ లాంటి నాయకుడు ఉండడం గర్వకారణమని, మోదీ తనకు మంచి మిత్రుడని ట్రంప్ అన్నారు. రానున్న 4 ఏళ్లు తమ స్నేహాన్ని కొనసాగిస్తామన్న ట్రంప్, దేశాలుగా భారత్ అమెరికా కలిసి ఉండడం చాలా ముఖ్యమన్నారు. తాము ఎవరినీ ఓడించాలనుకోవట్లేదని, మంచి చేయాలని చూస్తున్నామని, అమెరికా ప్రజల కోసం అద్భుతంగా పనిచేశామన్నారు. ప్రపంచంలో ఏ దేశానికి లేని విధంగా తమకు ఆయిల్, గ్యాస్ వనరులు అందుబాటులో ఉన్నాయని, అవి భారత్కు కావాలన్నారు. భారత్కు F-35 యుద్ధ విమానాలు విక్రయిస్తామని, ఈ ఏడాది భారత్కు మిలిటరీ ఉత్పత్తులు విక్రయాలను పెంచుతామన్నారు. F-35 stealth ఫైటర్లు, జెట్లు అందులో భాగమని పేర్కొన్నారు. అలాగే భారత్ కోసం మంచి వాణిజ్య విధానం రూపొందిస్తామని ట్రంప్ తెలిపారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఘన విజయం సాధించిన ట్రంప్నకు మోదీ శుభాకాంక్షలు తెలిపారు. వైట్ హౌస్లో మళ్లీ ట్రంప్ను చూడడం ఆనందంగా ఉందని, మరో 4 ఏళ్లు ట్రంప్తో కలిసి పనిచేయడం సంతోషంగా ఉందన్నారు. భారత్ అమెరికా వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని ముందుకు తీసుకువెళతామని, అమెరికా ప్రయోజనాలే అత్యున్నతంగా ఉండేందుకు ట్రంప్ కృషి చేయడం సంతోషంగా ఉందన్నారు. ట్రంప్ లాగే తాను భారత్ ప్రయోజనాలు కాపాడడం గొప్ప అదృష్టంగా భావిస్తున్నానని, తామిద్దరం రెట్టింపు వేగంతో పనిచేస్తామన్నారు. భారత్ అమెరికా వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని ముందుకు తీసుకువెళతామన్న మోదీ, ఇరు దేశాలు మరింత ఎత్తుకు ఎదగాలన్నదే తమ ఆకాంక్ష అని తెలిపారు. భారత్ ఎప్పుడూ శాంతి వైపే ఉంటుందని, శాంతి కోసం తీసుకునే చర్యలకు భారత్ మద్దతు ఉంటుందని స్పష్టం చేశారు. ఇక అంతకుముందు వర్షం, శీతల వాతావరణ పరిస్థితులను సైతం లెక్క చేయకుండా భారత సంతతి అమెరికన్లు అక్కడికి భారీగా తరలివచ్చి మోదీకి ఘన స్వాగతం పలికారు. త్రివర్ణ పతాకాలు పట్టుకుని భారత్ మాతాకీ జై, వందే మాతరం, మోదీ మోదీ అంటూ నినాదాలు హోరెత్తించారు. వారందరికీ ఎక్స్ వేదికగా ప్రధాని కృతజ్ఞతలు తెలియజేశారు. ఇక ట్రంప్ 2.0 సర్కారులో కీలక పాత్ర పోషిస్తోన్న SpaceX CEO, America Department of Government Efficiency అధినేత ఎలన్ మస్క్ మోదీతో సమావేశమయ్యారు. మోదీ బస చేసిన ప్రఖ్యాత బ్లేయర్ హౌస్కు ఆయన తన ముగ్గురు పిల్లలతో కలిసి వచ్చారు. ప్రధానితో సమావేశంలో ఆత్మీయంగా మాట్లాడారు. అంతరిక్షం, సాంకేతికత, నవకల్పనలు సహా పలు అంశాలపై మస్క్తో చర్చించినట్లు మోదీ ఎక్స్లో తెలియజేశారు. కనిష్ట ప్రభుత్వం, గరిష్ట పాలనా కోసం భారత్ చేస్తున్న ప్రయత్నాలు, తీసుకొస్తున్న సంస్కరణలను ఆయనకు వివరించినట్లు తెలిపారు. భారత్లో టెస్లా ఎంట్రీ, స్టార్లింక్ ఇంటర్నెట్ సేవలపై చర్చించే అవకాశం ఉన్నట్లు కథనాలు వచ్చిన వేళ ఇద్దరి భేటీ ప్రాధాన్యం సంతరించుకుంది. మరోవైపు అమెరికా జాతీయ భద్రతా సలహాదారు మైఖేల్ వాల్జ్ కూడా మోదీతో సమావేశమయ్యారు. భారత్ అమెరికా సంబంధాల్లో రక్షణ, సాంకేతికత, భద్రతా రంగాలు చాలా కీలకమని మోదీ ఎక్స్లో పోస్ట్ చేశారు. వాటిపై వాల్జ్తో చర్చలు ఫలప్రదంగా సాగాయని తెలిపారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సెమీ కండక్టర్లు, అంతరిక్షం తదితర రంగాల్లో ఇరు దేశాలు పరస్పరం సహకారం పెంచుకునేందుకు అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని ప్రధాని తెలిపారు. ఇక వాల్జ్ను భారత్కు గొప్ప స్నేహితుడిగా అభివర్ణించారు. అంతకుముందు ఫ్రాన్స్ నుంచి బుధవారం నేరుగా అమెరికా చేరుకున్న మోదీ వాషింగ్టన్లో దేశ అధ్యక్షుడి అతిథి గృహమైన బ్లేయర్ హౌస్లో బస చేశారు. వర్షం, శీతల వాతావరణ పరిస్థితులను సైతం లెక్క చేయకుండా భారత సంతతి అమెరికన్లు అక్కడికి భారీగా తరలివచ్చి మోదీకి ఘన స్వాగతం పలికారు.